ఓపెన్ రిజర్వేషన్ తీసాము. సో ఎటువంటి ఇబ్బంది లేదు, ప్రిలిమ్స్కి అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. నేను ఒకటే అన్నాను, ఇంకా ప్రిలిమ్స్కి ఇబ్బంది లేనప్పుడు, ఓపెన్ రిజర్వేషన్ అయినప్పుడు ఇంకెక్కడ sir problem? Roster points correct చేసి ముందుకెళ్ళండి. ఎన్ని పిటిషన్స్ వచ్చినా కూడా అవి ఈ నోటిఫికేషన్ ఏమీ చేయలేవు, ఏమీ చేయలేవు. లేదు, మీరు ఇక్కడితో వదిలేసి ఎల్లుండే ఎగ్జామ్ కదా, ఇప్పటికి అయిపోయింది, చాలా లేటుగా వచ్చారు, ఇంకా అవ్వదు పని అని అంటే, మీరు ఎగ్జామ్ పెట్టి నెక్స్ట్ రోజు నేనే పిల్ అయిపోతా సుప్రీంకోర్టులో. 10 ఒక 1000 మందితో ఇంప్లీడ్ పిటిషన్ వేయబోతున్నా, నాలాగా ఇంకా 8 మంది, మొత్తం 8,000 మంది వస్తారు. ఎవరికి కాకుండా పోతుంది ఈ నోటిఫికేషన్. ఇది కోర్టులో ఉండిపోతుంది 2-3 సంవత్సరాల వరకు. దాంతోపాటు మీరు కొత్త నోటిఫికేషన్ ఇవ్వలేరు, దీనివల్ల అందరికీ నష్టపోతారు. సో మీరు పెద్ద మనసు చేసుకొని దీన్ని ఎలాగైనా సరే క్లియర్ చేయాలని నేను చెప్పానండి. సో ఆయనకైతే చాలా బాగా అర్థమైంది. కానీ ఈ విషయాన్ని మన ఏపీపీఎస్సీ అనేది ఒప్పుకోదు. ఇక్కడ అల్టిమేట్ డెసిషన్ వచ్చి సీఎం గారు తీసుకోవాలి, లోకేష్ గారు మనకు కన్వే చేయాలి. ఇది మాత్రమే జరిగేది. రేపు నేను ఆశిస్తున్నాను మనకి మంచి వార్త వస్తుంది అనుకుంటున్నాను. ఒకవేళ రాకపోతే దాని పర్యవసానాలు ఎలా ఉంటాయో ఆయన.